నేను ఒకరోజు ఒక స్టోరీ చదివాను. నేను ప్రియులారా, ఒకడు ఏ ఏ అపాయం రాకుండా ఉండటానికి పెద్ద మేడ కట్టించుకొని ఆ మేడ మీద ప్రియులారా తన బెడ్రూమ్ పెట్టుకున్నాడట. అంటే ఓపెన్గా గదిలో సి గదిలో ఒకటి, గది పైన ఒకటి ప్రియులారా. అంటే మంచి ఫ్రెష్ గాలి కావాలి, మంచిగా బ్రతకాలి నేను మంచిగా ప్రియులారా. నేను ఎప్పుడు చదివానంటే నేను జాబ్ చేసేటప్పుడు చదివాను ఈ స్టోరీ. అంటే స్టోరీ కాదు, రియల్ వార్త ఇది. ఆ సమయంలో వాడు అక్కడ తిని తాగి మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నప్పుడు ఒక గద్ద ఒక పామును పట్టుకొని వేటాడి పామును వేటాడి తీసుకెళ్తుందట ప్రియులారా. అది తీసుకెళ్తున్నప్పుడు ఈ పాము ఏం చేస్తుంది? దాని యొక్క కాళ్ళ నుంచి, దాని కాళ్ళలో నుంచి విడిపించుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అయినా అది గట్టిగా పట్టుకొని పోతూ ఉంటుంది. ప్రియులారా, ఆశ్చర్యంగా ఏం జరిగిందటంటే కరెక్ట్గా ఏ తేలు పాము కుట్టొద్దు, ఏ పరిస్థితుల్లో నన్ను ఏ శత్రు కూడా నన్ను ముట్టుకోకూడదని ఎంత చక్కగా తనకున్న డబ్బుతో అక్కడ పోయి స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నాడో, వాడు పడుకున్న పక్క మీదనే ఆ పాము వచ్చి పడదట ప్రియులారా. ఆ పడిన పరుడు భయానికి ముందు వీణే కరిచేసింది, ఆ దెబ్బకే చచ్చిపోయాడు. చూడు, నేను అనుకున్నాను ఆ రోజు కూడా నేను భక్తున్నే, కాకపోతే విగ్రహాల దగ్గర భక్తి చేశాను, కానీ భక్తిని గురించిన నాలెడ్జ్ నాకు ఉంది ప్రియులారా. నేను ఎప్పుడు అనుకుంటాను నేను దే అదే ఇప్పుడు బైబిల్లో కూడా ఉంది, యెహోవా కాపాడకపోతే ఏది కాపాడబడదు అని. కాబట్టి ఇక్కడ మనం పరిశీలించి చూసినట్లయితే వాక్య భాగంలోనికి వస్తే ప్రియులారా, మన ఈ భక్తులందరి యొక్క జీవితాలను మనం పరిశీలించి చూస్తే ప్రియులారా, ఎందుకు ఈ అర్తహషస్త రాజు ఇంత విస్తారంగా ఇవ్వటానికి ఒక కారణాన్ని చెప్తున్నాడు ఆయన. ఇప్పుడు దావీదు అన్నాడు, దావీదు కూడా పిచ్చి పిచ్చిగా ఇచ్చాడు దేవుడి మందిరానికి. ఇచ్చినప్పుడు ప్రియులారా, ఇవ్వటానికి ఇచ్చినా కూడా పక్కన వాళ్ళకు నచ్చదు అది. భార్యకే నచ్చకపోవచ్చు, పిల్లలకే నచ్చకపోవచ్చు, మిగతా వాళ్ళకి నచ్చకపోవచ్చు. ఏమన్నాడు దావీదు? కొద్ది రోజులు ఇక్కడ ఉండి నేను పోయేవాడిని, నేను అతిథి వంటి వాడను ఈ భూమి మీద. కాబట్టి ఏ దేవుడు నాకు ఇచ్చాడో ఆ దేవునికి తిరిగి ఇచ్చేసి మరలా ఆ దేవుని దగ్గరికి వెళ్ళిపోతానన్నాడు ఆయన. ఎప్పుడు ఇచ్చాడట? తన కష్ట పరిస్థితులలో, అంటే క్లిష్టమైన పరిస్థితులలో దేవునికి ఇచ్చాడు ప్రియులారా. విస్తారంగా ఇచ్చి ఆ కింద మీకు మొదటి రోజు చెప్పాను నేను ప్రియులారా, నేను అతిథి వంటి వాడని, ఈ భూమి మీద కొంతకాలం ఉండి వెళ్ళిపోయి ఏ మార్గం నుంచి వచ్చానో అక్కడికి వెళ్ళిపోయేవాడిని. కాబట్టి దావీదు అనుకున్నాడు, నేను దేవుని కొరకు ఏం చేశానో అదే దేవుడి దగ్గర నిలిచి ఉంటుంది.
అందుకే యేసు ప్రభు కూడా ఏమన్నాడు? ప్రియులారా, మీ ధనం పరలోకంలో ఉండాలి అన్నాడు ఆయన. భూమి మీద ఉంటే చిమ్మట పట్టొచ్చు, తుప్పు పట్టొచ్చు, దొంగలెత్తకపోవచ్చు, లేకపోతే నువ్వు సంపాదించిన డబ్బును చూసి నీ కొడుకులు, పిల్లలు త్రాగుబోతులు, దొంగలు, వ్యభిచారులు అవ్వచ్చు. ఈరోజు ప్రపంచంలో అదే జరుగుతా ఉంది. తల్లిదండ్రులు సంపాదించిన ఆ సంపాద్యం యొక్క విలువ వాళ్ళకు తెలియట్లేదు. మేము చాలా ఆస్తిపరులం, మాకు చాలా డబ్బు ఉందని. ప్రియులారా, ఈరోజు రాత్రి మీరు పది తర్వాత మా బజార్ ఈ ప్రాంతానికి వస్తే నిర్లజ్జగా బీర్లు, బ్రాండీలు ఒక ఆడపోరిని తీసుకొచ్చుకొని తాకు నిర్లజ్జగా ఎవరు వీళ్ళంటే పేదోని పిల్లలు కాదు వీళ్ళంతా, పేదోని పిల్లలు వీళ్ళంతా, మధ్యతరగతి కుటుంబ పిల్లల కాదు, మోసంగా, అక్రమంగా, అన్యాయంగా సంపాదించినటువంటి పిల్లలు వాళ్ళు. కాబట్టి అక్కడ వాళ్ళు చేసిన దానికి దేవుడు ఇట్లా కౌంటర్ ఇస్తున్నాడు అన్నట్టు. రీసెంట్గా హైదరాబాద్లో కూడా ఒక ఎమ్మెల్యే కొడుకు దొరికాడు మొన్న, ఆల్రెడీ కేసు నడుస్తుంది. వాడిని తప్పిపోయి ఇంకొక ఎస్ఐ సిఐ ఇరుకున్నాడు దాంట్లో. హల్లెలూయా. కాబట్టి ఎన్ని దావీదు చాలా జ్ఞానం కలిగిన వాడు కాబట్టి అందుకే నేను ఇచ్చేస్తాను. మరి అర్తహషస్త ఎందుకు ఇస్తున్నాడు అని మనం చూస్తే, ఆయన మనసులో ఏముందో చూస్తే, ఎజ్రా రాసినటువంటి గ్రంథం ప్రియులారా ఏడవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో ఏమన్నాడంటే, ప్రియులారా, ఆకాశమందలి దేవుని చేత ఏది నిర్ణయమాయనో దాని ఆకాశమందలి దేవుని మందిరమునకు జాగ్రత్తగా చేయింపవలసి ఉన్నది. ఆయన ఆకాశమందున్న దేవుడు, అధిక సంపన్నుడైన దేవుడు, అధిక బలాఢ్యుడైన దేవుడు, సర్వాధికారం కలిగినటువంటి దేవుడు. ఆయన ఆకాశమందున్నాడు, మనం భూమి మీద ఉన్నాం. ఆయన గొప్పవాడై ఉన్నాడు, మనము కొద్దివాళ్ళమై ఉన్నాం. కాబట్టి దేవుని మందిరం విషయంలో ఆయన అంటున్నాడు, ప్రతిదీ కూడా జాగ్రత్తగా చెయ్యాలి. ఎందుకు అర్తహషస్త అని అడిగితే ప్రియులారా, ఆయన సమాధానం ఏంటో తెలుసా? రాజు యొక్క రాజ్యము మీదికిని అతని కుమారుల మీదికిని దేవుని కోపం, ఆకాశమందున్న ఆ దేవుని కోపం ఎందుకు రావాలి? భక్తులు పిచ్చోళ్ళు కాదు. భక్తు దాని వెనకాల ఏదో ఒక్కొక్కరికి ఒక్కొక్క కాన్సెప్ట్ ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క కాన్సెప్ట్ ఉంటుంది. కోరేష్ ఏమన్నాడు? ఈ సమస్త రాజ్యాలను నాకు అప్పగించాడు ఆయన. ఆయన అప్పగించకపోతే నేను ఇంత పెద్ద చక్రవర్తిని ఎలా అవుతాను నేను? దర్యావేష్ ఏమన్నాడు? నాకంటే ముందున్నవాడు ఇంత ఇస్తే నేనెందుకు ఇవ్వకూడదు అనుకున్నాడు ఆయన. ఇచ్చి ఏమన్నాడు? నా రాజ్యం కొరకు, నా భార్య కొరకు, నా పిల్లల కొరకు వాళ్ళని ప్రార్థన చేయమని చెప్పమన్నాడు. ఇతను అంటున్నాడు, ప్రియులారా, నువ్వు ఎందుకు ఇస్తున్నావంటే నేను ఇవ్వకపోతే నా దగ్గర ఉన్న సంగతి దేవుడు తెలుసు కదా. ఇప్పుడు మనం బయటికి బీదరుపులు అరవచ్చు, నా దగ్గరే ఉంది, నా దగ్గరే ఉందని.
కానీ ప్రియులారా, నిన్ను అడగడు దేవుడు. నువ్వు ఎక్కడ ఉంచావో, ఎక్కడ దాచి ఉంచావో ఆ రహస్యమైన స్థలాలన్నీ దేవునికి తెలుసు ప్రియులారా. కాబట్టి ఈ సత్యాన్ని ఎరిగినటువంటి అర్తహషస్త అంటున్నాడు, నేను ఇవ్వకపోతే, నేను ఉంచుకొని ఇవ్వకపోతే నా మీదకి దేవుని కోపం వస్తే ప్రియులారా, నా రాజ్యం సంగతి ఏంటి, నా పిల్లల సంగతి ఏంటి, నా కుటుంబం సంగతి ఏంటి? అందుకు నేను ఇస్తున్నాను. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా ఈ అర్తహషస్త రాజు ఎంత మంచివాడో మీరు చూడండి. మనం కొంచెం కిందికి వస్తే ప్రియులారా, మరియు ప్రియులారా, యాజకులను, లేవీయులను, గాయకులను, ద్వారపాలకులను, నెతేనీయులను, దేవుని మందిరపు సేవకులునైన వారందరిని గూర్చి మేము నీకు నిర్ణయించినది ఏమనగా, వారికి శిస్తు కానీ సుంకము కానీ పన్ను కానీ వేయుట కట్టడపు న్యాయము కాదని నువ్వు తెలుసుకో. ఆ ఆకాశమందున్న దేవుని దగ్గర ఎవరెవరైతే పనిచేస్తున్నారో, ప్రధాన యాజకుడి దగ్గర నుంచి మొదలు పెడితే ఆ మందిరంలో ప్రియులారా వాయిద్యాలు వాయించేవాళ్ళు, పాటలు పాడేవాళ్ళు, ప్రియులారా దహన బలులు అర్పించేవాళ్ళు, నీళ్లు మోసేవాళ్ళు, కట్టెలు సమకూర్చేవాళ్ళు, ప్రియులారా దాన్ని ఊడ్చేవాళ్ళు, ఆ మందిరానికి సంబంధించి ఎన్ని డిపార్ట్మెంట్లు అయితే పనిచేస్తాయో వాళ్ళందరికీ కూడా ఏ శిస్తు పన్ను కానీ మీరు వసూలు చేయొద్దు.